Welcome to our channel అండి. Bigg Boss season 8 final shoot అయిపోయింది. విన్నర్ ఎవరో తెలిసిపోయింది. అందరూ అనుకున్నట్టుగానే నిఖిల్ విన్నర్ అయిపోయాడు. గౌతమ్ కృష్ణ రన్నర్ అయ్యారు. సో అందరు ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేశారు ఇది. నాకెందుకో గౌతమ్ విన్నర్ అయితే బాగుండేది అనిపించింది. ఎందుకంటే వైల్డ్ కార్డ్గా వచ్చినా కానీ కొంచెం గట్టిగా ఆడాడు. సో నిఖిల్ అయితే విన్నర్ అయిపోయాడు. సో స్టార్టింగ్ నుంచి కూడా చాలా గట్టిగా ఆడిండు నిఖిల్ మాత్రం. సో ఫైనల్ వరకు మాత్రం ఎంత బాగా ఆడాడు అంటే అంత బాగా ఆడాడు. సో ఇద్దరు డిజర్వే టాప్ 1కి. సో ఫైనల్గా అయితే నిఖిల్కి వచ్చేసింది. సో మరి హౌస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు అతను బయటకి అయితే రాబోతున్నాడు గేట్ దగ్గర నుంచి. సో చాలామంది ఇక్కడైతే వెయిట్ చేస్తున్నారు. ఓన్లీ మీడియా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, బయట వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు, ఎందుకంటే ఇది సాటర్డే షూట్ కాబట్టి. సో వచ్చే కార్లోనే నిఖిల్ ఉన్నాడనమాట. రేపు మళ్ళీ సండే షూట్ అనేది ఉంటుంది. అంటే సండే రోజుకు అఫీషియల్గా బయటికి పంపిస్తారు లోపలికి వచ్చి. సో సండే రోజు కూడా ఉంటుంది అనమాట. చూడండి ఎంత సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు, మంచిగా కప్పు కొట్టినా అనే ఆనందంలో ఉన్నట్టున్నాడు. సో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నట్టున్నారు లోపల. సో అందరు హ్యాపీగా ఉండొచ్చు. మరి నిఖిల్ కప్పు కొట్టడం మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. అలాగే సెలబ్రేషన్ వీడియోస్ ఫుల్ ఇంటర్వ్యూ కూడా మేము ట్రై చేస్తాము, అది వస్తే కూడా పోస్ట్ చేస్తాము. ఛానల్ చూస్తున్నారు.